దర్శన్ కోపంగా ఆనందని, శరణ్య నగలు దొంగతనం చేసింది, చెక్ దొంగతనం చేసింది, అయినా తనని ఇంట్లో నుండి గెంటేశానని నన్ను తప్పు పడుతున్నావు నువ్వు అని దర్శన్ కోపంగా ఆనందని అంటూ ఉండగా, ఈ వంశానికి మేలు చేస్తుందని నేను ఏరి కోరి తెచ్చిన కోడలు తను, నా ఆస్తి చూసి వచ్చిన అమ్మాయి కాదు తను. తన బిహేవియర్ గురించి, తన క్యారెక్టర్ గురించి, తన నిజాయితీ గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడితే నేను ఊరుకోను అని ఆనంద దర్శన్కి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. నీకు కరెక్ట్గా సూట్ అయ్యే అమ్మాయి కాబట్టి నేను తనని కోడలుగా తెచ్చానే తప్ప తను నా ఆస్తిని చూసి వచ్చిన అమ్మాయి కాదు అని దర్శన్ భుజాన్ని కొడుతూ ఆనంద చెప్తూ ఉంటుంది. ఆనంద మాటలకి అందరూ షాక్ అవుతారు. ఇక శరణ్య రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తుండగా ఒక సుమో శరణ్యని ఫాలో అవుతూ ఉంటుంది. అప్పుడే ఆనంద కుడి కన్ను అదురుతూ ఉంటుంది. ఏంటి తల్లి ఇది, నా కుడి కన్ను అదురుతుంది, ఎవరికి ఏదైనా ప్రమాదం జరుగుతుందా అని అనుకుంటూ ఉంటుంది ఆనంద. ఆ వెనకాల వస్తున్న కార్ శరణ్యని గుద్దడంతో శరణ్య వెళ్ళి ఒక చోట కింద పడిపోతుంది. శరణ్య తలకి దెబ్బ తగులుతుంది. శరణ్య ప్రాణాలతో బయటపడుతుందా? శరణ్య మంచితనాన్ని దర్శన్ అర్థం చేసుకోగలడా? ఆ నగలని రోహిత్ కోసమే తీసింది శరణ్య అన్న విషయం బయటపడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.